నా వైపుకి వస్తే ఈ సినిమా సార్ పంచాయత్ అని ఒక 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 డిఓపి గారు నాకు ఫోన్ చేశారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్.
ఓకే.
సార్ ఒక పంచాయత్ అని ఒక వెబ్ సిరీస్ ఉన్నది సార్ హిందీలో, మీరు ఒకసారి చూడండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక సర్పంచ్ క్యారెక్టర్ ఉంటుంది. యాక్చువల్గా సర్పంచ్ లేడీ, కానీ ఆమె భర్తనే సర్పంచ్గా ట్రీట్ అవుతుంటాడు.
హ్మ్.
ఆయన్నే పూర్తిగా నడిపిస్తుంటాడు వ్యవహారం అంతా.
ఆ!
ఆ క్యారెక్టర్కి మిమ్మల్ని అనుకుంటున్నాము, మీరే నాకు కావాలని నాకు అనిపించింది. డైరెక్టర్ ఏమో ఫలానా ఆయన, ఆయన యూఎస్లో ఉంటాడు.
హ్మ్.
ఇది టాక్స్ జరుగుతున్నాయి, ఈ ప్రాజెక్ట్ కనుక మన చేతికి వస్తే డైరెక్టర్ గారు వస్తారు, అప్పుడు ఫుల్ డీటెయిల్స్ మాట్లాడుకుందాము.
హ్మ్.
జస్ట్ మీకు నేను హింట్ ఇస్తున్నాను, మీరు ఒకసారి ఆ వెబ్ సిరీస్ చూడండి, ఆ సర్పంచ్ క్యారెక్టర్ను మీరు ఒకసారి గమనించండి, పరిశీలించండి అన్నాడు.
హ్మ్.
సరే సార్ అన్నాను. సరే సార్ అన్నాను. ఆన్ చేసి చూసిన, పంచాయత్ అని చెప్పేసి అని వచ్చింది. ఆ సర్పంచ్ క్యారెక్టరు ఫస్ట్ ఉప సర్పంచ్ అతను అది మాట్లాడుకోవటము ఉన్నది.
హ్మ్.
సర్పంచ్ కోసం చేస్తుంటే సర్పంచ్ అటు నుంచి రావడము, సర్పంచ్ సాబ్ వస్తున్నాడు అని చెప్పేసి అని అక్కడ కనపడగానే నేను ఆపేసిన,
అదేంటి?
చూడదలుచుకోలేదు నేను.
ఓకే.
ఎందుకంటే ఆ ఇంపాక్ట్ నా మీద ఉంటుందేమో.
హుహుహు.
మనం మనంగానే చేయాలి.
హ్మ్.
తెలుగులో చేస్తున్నాం కదా, వేరే భాషలో చేస్తున్నామంటేనేమో వెతుక్కోవాలి.
హ్మ్.
నా భాషలో నేను చేయటానికి, ఒక క్యారెక్టర్ చేయటానికి నాకు దాంట్లో ఇబ్బంది ఉండదు.
హ్మ్.
పైగా అది కనుక చూస్తే అతను ఆ రోజున ఎలా చేశాడు అని చెప్పేసినటువంటి ఒక ఆలోచన నాకు వస్తుందేమో, నా ఒరిజినాలిటీ మిస్ అవుతానేమో అని ఒక భయం వేసింది నాకు.
ఓకే. హ్మ్.
కాబట్టి దాన్ని అక్కడే ఆయన చూడగానే ఆపేసాను నేను.
హుహు.
ఆపేశాను. ఇంకా ఈ ప్రోగ్రామ్ మీరు నుంచి షిఫ్ట్ అయిపోయింది.
హ్మ్.
షిఫ్ట్ అయిపోయి అది ఉత్తరాంధ్రకి వెళ్ళిపోయింది ఆ ప్రాజెక్టు.
ఓకే. బ్యాక్‌డ్రాప్ తెలంగాణ గాకుండా ఉత్తరాంధ్ర టైప్‌లో దిద్దామని.
ఉత్తరాంధ్రకి వెళ్ళిపోయింది.
ఆ!
ఉత్తరాంధ్రకి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ వెతుక్కోవడము చేసుకోవడం జరిగింది. నా మిత్రుడికి ఒకరికి సర్పంచ్ క్యారెక్టర్ అని అనుకున్నారు. ఆ మిత్రుడు నాకు ఫోన్ చేసి మేము మాట్లాడుకున్న సందర్భంలో ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే, నేను అన్న ఇట్లా పంచాయతీ తెలుగులో చేస్తున్నారు, నేను చేస్తున్నాను సర్పంచ్.
హ్మ్.
అదేంటి నీకు నాకు అది చెప్పింది అంటే తెలంగాణలో చెప్తే నీకు చెప్పారు, ఉత్తరాంధ్రలో నాకు చెప్పారని ఆయన అన్నాడు.
ఆహా!
సర్లే పోన్లే అయితే ప్రాజెక్ట్ అటు షిఫ్ట్ అయినట్టున్నది అని అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అది ఇటు వచ్చేసింది.
హుహుహు.
ఇటు వచ్చి ఇక్కడ ఇంకో ఇద్దరు ముగ్గురు దర్శకులు మారినట్టున్నారు.
హ్మ్.
చివరికి ఇది మారు భాస్కర్ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు నాకు కాల్ చేశారు.
ఓకే.
కాల్ చేసి ఇట్లా సర్పంచ్ క్యారెక్టర్ సార్ ఇట్లా అని అంటే, అదేంటంటే నాకు వేరే వాళ్ళుగా చెప్పింది అని అంటే ఇట్లా జరిగిందని తెలిసి నేను ఎక్కడ కూడా తొట్టుపాటు పడలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ శివరపల్లి మిమ్మల్ని ఎంత ఆకట్టుకుంటుందో, మిమ్మల్ని ఎంతగా ఆనందింపజేస్తుందో నాకు తెలియదు.
హ్మ్.
కానీ నేను మాత్రం ఆ శివరపల్లిలో సర్పంచ్ క్యారెక్టర్ చేయడానికి ఎటువంటి తొట్టుపాటు పడలేదు.
హ్మ్.
నాకు ఎటువంటి <laughs> దాని మీద ఆలోచన కూడా లేదు నాకు.
ఓకే.
నా ధోరణిలో నేను చేసుకుంటూ వెళ్ళిపోయాను. సర్పంచ్ అంటే ఇలాగ ఉండాలి, ఈ ఈ ఇది నాకు అర్థమైన విషయమే అని చెప్పేసి చేసుకుంటూ వెళ్ళిపోయాను.
హ్మ్.
కానీ చాలామంది దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నారు.
చాలా అప్రిషియేట్ సార్. సార్, మంచి కాఫీ తాగుతున్నాం కాబట్టి. ఓకే. కాఫీనేనా లేకపోతే ఆహ్, ఆహ్, అదేమన్నా ఉన్నాయా?
నాకు అలవాట్లేదు, మందు అలవాట్లేదు.
మందు అలవాట్లేదా సార్? కళ్ళు?
కళ్ళు ఎప్పుడో ఒకసారి మా ఊరు వైపు, మా ఊరికి వెళ్తే కూడా నేను కళ్ళు తెప్పించుకొని తాగుతాను. అంటే మేము గౌడ్స్ కదా, ఇక అంతా మన వాళ్ళే ఉంటారు కాబట్టి తెమ్మంటే ఒక గ్లాసు 2 గ్లాసులు అంతే.
యాహ్! హ్మ్.
ఎప్పుడైనా అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే కూడా నేను ఎక్కువ మన వాళ్ళందరూ మందుల మీద కూర్చొని తాగుతుంటే నేను కళ్ళుకు ప్రిఫర్ చేస్తాను.
హ్మ్. ఓకే.
దొరికితే ఒకసారి కళ్ళు నీరను తెప్పించండి తాగుతానంటాను.
హ్మ్.
ఆ విధంగా అంతే తప్ప ఈ నాకు అలవాట్లేదు.
ఓకే. ఓకే. ఎందుకంటే యూజువల్‌గా ఇక్కడున్న నార్మల్ ట్రెడిషన్ ప్రకారము సో, అలవాటనేది కూడా ఉంటుందేమో అని చెప్పేసి ఉద్దేశంతో.
అప్పుడప్పుడు అనిపిస్తుంది చేసుకుందాం మనం కూడా అలవాటని.
<laughs> మరి
కానీ ఈ సిగరెట్ అలవాటు కూడా నాకు ఒకప్పుడు కాల్చేవాడిని అప్పుడప్పుడు, ఇప్పుడు లేదు, అది కూడా లేదు.
హ్మ్. ఇప్పుడు
ఎప్పుడైనా సినిమాకు సందర్భించి అవసరం పడితే ఓ బీటో సిగరెటో కాల్చారు సార్ అంటే కాలుస్తారు.
ఓకే. మరి దావత్ అంటే ఏం చేసుకుంటారు సార్?
అది కూడా లేదు నాకు. మాంసాహారం తక్కువ అస్సలు, దాదాపు అవాయిడ్ చేసేసిన దాన్ని.
అది కూడా లేదు సార్. అస్సలు. హ్మ్.
ఎప్పుడో ఒకసారి అంతే, ఇష్టం కూడా ఉండదు నాకు తినాలని.
హుహు. ఓకే. అండ్ 'శివరపల్లిలో' మీరు చేసిన క్యారెక్టరైజేషను కొంచెం సెటిల్డ్‌గా అట్లా అనిపిస్తోంది. కాకపోతే ఇంకా కొంచెం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చేమో అని కూడా అనిపిస్తోంది.
ఉండే అవకాశం ఉండే కానీ వాళ్ళు కొన్ని లిమిటేషన్స్ పెట్టారు.
ఆ! ఓకే.
సార్ ఇది ఇంతవరకే ఉండాలి అని చెప్పేసి. లేకుంటే నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కొంచెం ఇంకా ఇంకా బాగా చేయాలని నాకు అనిపించింది యాజ్ ఎన్ ఆర్టిస్ట్.
హ్మ్.
కానీ ఆ డైరెక్టర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి పరిధుల్లో మరి కొంచెం ఇది ఇంతనే ఉండాలి సార్ అని చెప్పేసి అన్నాం. సెకండ్ సీజన్ ఉన్నదిగా చూసుకుందాం అప్పుడు
చూసుకుందాం. అక్కడ మాత్రం లిమిటేషన్స్ ఏమి ఉండవన్నమాట.
అని అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన నేటివిటీ వేరు, ఇప్పుడు అది హిందీ, అక్కడ నేటివిటీ వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, వాళ్ళ యొక్క వ్యవహారాలు వేరు.
అడుగుదాం అనుకున్నారు. యాహ్! హ్మ్.
తెలుగులో మనకు తగ్గట్టుగా మనం చేసుకోవాలి.
హ్మ్.
సిచ్యువేషన్ అదే ఉంటుంది, కంటెంట్ అదే ఉంటుంది, విషయం అంతా అదే ఉంటుంది. కానీ చెప్పుకునే విధానంలో మనం తేడా చూపించవచ్చు కదా.
యాహ్!
కాబట్టి ఆ విధంగా చేద్దామని నాకు అనిపిస్తున్నది. అడుగుతాను డైరెక్టర్ గారిని, మరి ఏమంటారు చూద్దాం.
<chuckles> సార్ మీ ఆన్ స్క్రీన్ పేరు మాత్రం బావుంది సార్. మీరు, రూప గారు. <laughs> అంటే హిట్ పెయిర్ లాగా అట్లా సెట్ అయిపోయారు సార్.
<laughs> ఓకే అనుకుంటున్నారు.
యాహ్! అండ్ ఇంకా నెక్స్ట్ రాబోతున్న మూవీస్ ఏంటి సార్?
ఇప్పుడు నేను కంప్లీట్ చేసిన సినిమాలు ఒక 5-6 సినిమాలు కంప్లీట్ చేస్తున్నాను.
హ్మ్.
రేపు మార్చిలో 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఏప్రిల్లో ఇంకా 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. కొత్తగా 2 సినిమాలు మొన్న చేశాను, అవి కంప్లీట్ అయినాయి.
హ్మ్.
కానీ అంటే ఇంకా పూర్తి దశలో కాలేదు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన 6-7 సినిమాలు ఫస్ట్ కాపీ రెడీ అయినాయి, రెడీ టు రిలీజ్.
హ్మ్.
ఓ 2 సినిమాలు మొన్ననే కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఒక 3 సినిమాలు ఈ నెలాఖరులో ఒకటి, నెక్స్ట్ మంత్లో 2 స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత ఒక వెబ్ సిరీస్ కూడా మార్చిలో ఉంటుంది. మార్చిలో డేట్ కుదరకపోతే ఏప్రిల్లో ఉంటుంది.
ఏప్రిల్. కానీ ఈ అన్ని మూవీస్‌లలో కల్లా అందరూ ప్రేక్షకులు మీ క్యారెక్టర్ కోసం సెపరేట్‌గా వెయిట్ చేస్తున్నది 'mad square'.
Mad square correct.
దాంట్లో మెయిన్‌గా
డెఫినెట్గా వాళ్ళ కోరిక, వాళ్ళ యొక్క ఏదైతే ఎగ్జైట్మెంట్ ఉందో 100% ఫుల్ఫిల్ అవుతుంది, 100% అవుతుంది.
ఆ! ఓకే.
అడ్వాన్స్గా చెప్తున్నాను, అంటే చెప్పుకోకూడదేమో కానీ ఇది వేరే వేరే ఆలోచనతో చెప్పట్లేదు.
హ్మ్.
ఇంకొక సూపర్ డూపర్ హిట్ సినిమా అది.
Okay.
Mad Max. ముందు Mad max, ఇప్పుడు mad square.
Mad square. Oh! Mad Max కాస్త mad square.
First Mad Max అనుకున్నారు, మ్యాక్సిమం మ్యాడ్ అనుకున్నారు.
ఆ!
దాంట్లో sunil గారి క్యారెక్టర్ పేరు మ్యాక్స్ అయిపోయింది.
ఆ!
అందువల్ల దాన్ని మార్చేసి sunil మాని mad square అని పెట్టారు.
Mad square.
పైగా మాది టిల్లు స్క్వేర్ ఉంది కదా, ఇది కూడా సేమ్ ప్రొడక్షన్ కదా, సితార ఎంటర్టైన్మెంట్స్ కాబట్టి దీనికి mad square అని పెట్టారు.
ఆ! ఓకే.
sunil గారి పేరు దాంట్లో మ్యాక్స్.
ఓకే. ఓకే. sunil గారి పేరు.
sunil గారు నా కాంబినేషన్లో మీకు మంచి కామెడీ సీన్స్ ఉంటాయి.
ఇరగ్గొట్టేస్తారనమాట. మొత్తం
అది చెప్తుంటే నాకు నవ్వు వస్తున్నది కాబట్టి నేను అడ్వాన్స్గా చెప్పాను.
ఆ!
అంటే నా మనసు చెప్తున్నది ఏంటంటే one more super duper hit cinema in my list.